నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇప్పటి వరకు ప్రజల వద్దకు పాలన చూసాం, ప్రజల వద్దకు రేషన్ చూసాం, ప్రజల వద్దకు పరిపాలన చూసాం, అన్ని రకాలైనటువంటి చూసాం. సరే, కొత్తగా ప్రజల వద్దకే మద్యం, ఆన్లైన్లో మద్యం door delivery. Last time Jaganmohan Reddy ration బియ్యం డోర్ డెలివరీ అంటేనే నవ్వినాం, వాలంటీర్లు అంటేనే గోతాల సంచులు మోసేవాళ్ళు అని హేళన చేసినాం. సరే, అది పక్కన పెడదాం. ఇప్పుడు వచ్చేసి కొత్తగా విజయవాడలో ఆల్రెడీ సోషల్ మీడియాలో పోస్టులు కూడా ఇస్తున్నారట, మద్యం డోర్ డెలివరీ అని. ఎట్టపోతుందిరా నాయన మద్యం డోర్ డెలివరీ అయిందిరా? ఆల్రెడీ విచ్చలవిడిగా మద్యం తాగి గందరగోళం అవుతా అంటే మళ్ళా డెలివరీ కూడా ఇస్తున్నారా? ఇవ్వండి ఇవ్వండి, ఇంకా ఇవ్వండి.